ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita devotional Telugu channel. నేను మీ భార్గవి. కలియుగంలో ప్రత్యక్ష దైవంగా భక్తులు నమ్మే దేవుడు, ఏడు కొండలపై కొలువై ఉన్న వైకుంఠనాథుడు. ప్రతిరోజు లక్షలాది భక్తులు పాదయాత్రలో అయినా, వరస లైన్లో గంటల తరబడి నిలబడి అయినా ఒక్క క్షణం స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ ఒక్క చూపు చాలు జీవితాన్నే మార్చేస్తుంది. ఈ కొండల మధ్య భక్తుల కష్టాల్ని తీర్చడానికి వైకుంఠాన్ని విడిచి ఈ భూలోకంలో కలియుగ ప్రత్యక్ష దైవంగా తిరుమల ఏడు కొండలపై స్వయంభూగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారిగా అవతరించారు. స్వామివారు ఎప్పుడూ ఏదీ అడగరు, కానీ భక్తులు ఇస్తూ ఉంటారు. వారి శ్రమను, సంపదను, సమయాన్ని అన్నీ స్వామివారి పాదాల దగ్గరే అర్పిస్తారు. అలాంటి స్వామివారిని భక్తులు మనస్ఫూర్తిగా చూడాలనుకుంటారు. కానీ ప్రస్తుతం ప్రతిరోజు లక్షల్లో వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అందువల్ల స్వామివారిని ఒక్క క్షణం కూడా మనస్ఫూర్తిగా చూడలేకపోతున్నారండి. అందుకే తిరుమల దేవస్థానం వారు స్వామివారిని అతి దగ్గరగా, అంటే మొదటి గడప నుంచే మనస్ఫూర్తిగా దర్శించుకునే అవకాశాన్ని కల్పించారండి. అది డొనేషన్ రూపంలో ఇచ్చి స్వామివారిని దర్శించుకోవచ్చండి. అసలు ఈ డొనేషన్లు అనేవి ఎన్ని రకాలు ఉంటాయి, తిరుమల దేవస్థానం వారు కల్పించే సౌకర్యాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి ఎవరైనా నా వీడియోని కొత్త వాళ్ళు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదండి మనం వీడియోలోకి వెళ్దాం. తిరుమలలో స్వామివారికి 1 రూపాయి నుంచి కోటి రూపాయల వరకు డొనేట్ చేయవచ్చండి. అందులో ఎక్కువ మంది డొనేట్ చేసే సేవను చూద్దాం. ఆ సేవ ఏమిటంటే శ్రీవాణి ట్రస్ట్. ఈ శ్రీవాణి ట్రస్ట్ ఒక్కొక్క మనిషికి 10,500 రూపాయలు డొనేట్ చేయాలండి. ఇందులో 10,000 అనేది డొనేషన్ రూపంలో వెళ్తుంది, 500 అనేది టికెట్ రూపంలో ఇస్తారన్నమాట. మొత్తం 10,500 ఒక్కొక్క మనిషికి. ఇలా డొనేట్ చేసిన భక్తులకు మొదట గడప దర్శనాన్ని, అంటే స్వామివారికి 10 అడుగులు దూరంలోనే దర్శనాన్ని కల్పిస్తారండి. దీనినే VIP break దర్శనం అని కూడా అంటామండి. ఇప్పుడు ఈ శ్రీవాణి టికెట్స్ అనేవి ఎక్కడెక్కడ ఇస్తారో తెలుసుకుందామండి. శ్రీవాణి టికెట్లు అనేవి 2 చోట్ల ఇస్తారండి. ఒకటి తిరుపతి ఎయిర్పోర్ట్లో ఇస్తారండి.
ఇక్కడ కేవలం 200 టికెట్లు మాత్రమే ఇస్తారండి. రెండవది, తిరుమల కొండపైన అన్నమయ్య భవనం ఉంటుందండి. అక్కడైతే రోజుకి 800 టికెట్లు అయితే ఇస్తారండి. ఈ అన్నమయ్య భవనం దగ్గర ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ టికెట్లు అనేవి ఇస్తారండి. ఇప్పుడు 1,00,000 రూపాయల నుండి 5 లక్షల వరకు డొనేట్ చేసిన భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తారో తెలుసుకుందాం. ఇలా 1,00,000 రూపాయలు డొనేట్ చేసిన భక్తుడికి సంవత్సరానికి ఒక్కరోజు చొప్పున జీవితకాలం స్వామివారిని దర్శించుకోవచ్చండి. ఇప్పుడు ఎంతమంది దర్శించుకోవాలి, ఏ దర్శనాలు కల్పిస్తారో తెలుసుకుందాం. ఇలా 1,00,000 రూపాయలు డొనేట్ చేసిన భక్తుడికి మొత్తం ఐదుగురు అయితే స్వామివారిని దర్శించుకోవచ్చండి. ఈ ఐదుగురు కూడా స్వామివారి దర్శనానికి ఎలా కల్పిస్తారంటే, సుపదం నుంచి, అంటే చంటి పిల్లల తల్లిదండ్రుల దర్శనం ఉంటుంది కదండి, అక్కడి నుంచి అయితే వీళ్ళకి ఎంట్రీ ఉంటుందండి. వీళ్ళు ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత 300 రూపాయల దర్శనం లైన్లో కలిపేస్తారండి. ఇలా 300 రూపాయల దర్శనం వాళ్ళతో పాటు వీళ్ళు కూడా జయ విజయాల దగ్గర నుంచే స్వామివారిని దర్శించుకోవాలండి. 1,00,000 రూపాయలు డొనేట్ చేసిన వాళ్ళకి వసతి గదులు కింద 100 రూపాయల రూమ్ అయితే ఉచితంగా ఇస్తున్నారండి ఒక్క రోజుకి. వీళ్ళకి ఉచితంగా ప్రసాదం ఏమిస్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. 6 చిన్న లడ్డూలు ఇస్తున్నారండి. 50 రూపాయల లడ్డూలు ఉంటాయి కదా, అవి 6 చిన్న లడ్డూలు ఇస్తున్నారు. తరువాత ఒక దుప్పటి, ఒక బ్లౌజ్ పీస్ కూడా ఇస్తున్నారండి. ఇప్పుడు 5 లక్షల నుంచి 10 లక్షలు డొనేట్ చేసే భక్తులకి తిరుమల దేవస్థానం వారు కల్పించే సౌకర్యాలంటో తెలుసుకుందాం. వీళ్ళకి మొత్తం 3 రోజులు దర్శనాలు ఉంటుందండి సంవత్సరానికి. అంటే మీకు నచ్చిన రోజుల్లో 3 రోజులు దర్శించుకోవచ్చు ఒక్క సంవత్సరానికి. వీళ్ళకి కూడా సేమ్ టు సేమేనండి. సుపదం నుంచే ఎంట్రీ ఉంటుందండి. కాకపోతే వీళ్ళకి 3 రోజులు అయితే స్వామివారిని దర్శించుకోవచ్చు అన్నమాట సంవత్సరానికి. వీళ్ళకి కూడా 100 రూపాయల రూమ్లు 3 రోజులకైతే ఇస్తారండి. ఇంకా ప్రసాదం అయితే 10 చిన్న లడ్డూలు, 5 మహాప్రసాదం ఇస్తున్నారండి. దాంతోపాటు ఒక దుప్పటి, ఒక బ్లౌజ్ పీస్ కూడా ఇస్తున్నారండి. ఇప్పుడు 10 లక్షల నుండి 25 లక్షలు డొనేట్ చేసే భక్తులకు కల్పించే సౌకర్యాల గురించి తెలుసుకుందాం. వీళ్ళకు కూడా మొత్తం ఐదుగురు అయితే దర్శించుకోవచ్చండి. వీళ్ళకు కూడా మొత్తం 3 రోజులే దర్శనాన్ని అయితే కల్పిస్తున్నారండి సంవత్సరానికి. అయితే వీళ్ళకి విఐపి బ్రేక్ దర్శనం అయితే కల్పిస్తున్నారండి. విఐపి బ్రేక్ దర్శనం అంటే మొదట గడప దర్శనాన్ని అయితే కల్పిస్తున్నారండి. వీళ్ళకి వసతి గదులు వచ్చి 1000 రూపాయలు వసతి గదులను అయితే అకామిడేషన్ అయితే ఏర్పాటు చేస్తున్నారండి. ప్రసాదాల విషయానికి వస్తే 20 చిన్న లడ్డూలు, 10 మహాప్రసాదం కల్పిస్తున్నారండి. వీళ్ళకు కూడా ఒక దుప్పటి, ఒక బ్లౌజ్ పీస్ అయితే ఇస్తున్నారండి. దీంతో పాటు 50 గ్రాములు విలువ చేసే సిల్వర్ కాయిన్ కూడా ఇస్తున్నారండి. ఇప్పుడు 25 లక్షల నుండి 50 లక్షల్లో డొనేట్ చేసిన భక్తులకి కల్పించే సౌకర్యాన్ని చూద్దామండి. ఇలా డొనేట్ చేసిన భక్తులకి మొత్తం 3 రోజులైతే స్వామివారి దర్శనాన్ని కల్పిస్తున్నారండి. అయితే ఈ 3 రోజులు కూడా విఐపి బ్రేక్ దర్శనమేనండి. అంటే మొదటి గడప దర్శనం నుంచే స్వామివారిని వీళ్ళు దర్శించుకోవచ్చు. వీళ్ళ అకామిడేషన్ వచ్చి 1500 రూపాయలు విలువ చేసే వసతి గదులను అయితే వీళ్ళకి ఇస్తున్నారండి ఉచితంగా. ప్రసాదం అయితే 4 పెద్ద లడ్డూలు, 5 చిన్న లడ్డూలు, 10 మహాప్రసాదంగా ఇస్తున్నారండి. అదేవిధంగా ఒక దుప్పటి, ఒక బ్లౌజ్ పీస్ అయితే ఇస్తున్నారండి. అంతేకాకుండా 5 గ్రాములు గోల్డ్ కాయిన్ అదే డాలర్ రూపంలో ఇస్తున్నారండి. అలాగే వీళ్ళకి 50 గ్రాములు సిల్వర్ కాయిన్ కూడా ఇస్తున్నారండి. ఇప్పుడు 50 లక్షల నుండి 75 లక్షల లోపు డొనేట్ చేసే భక్తులకు దేవస్థానం వారు కల్పించే సౌకర్యాలు ఏంటో తెలుసుకుందాం. వీళ్ళకు కూడా మొత్తం 3 రోజులైతే దర్శనాన్ని కల్పిస్తున్నారండి. సంవత్సరానికి 3 రోజులైతే దర్శనం ఉంటుంది. 5గురు మాత్రమే స్వామివారిని దర్శించుకోవాలండి. ఇందులో మాత్రం ఈ 5 రోజుల్లోనూ మీకు నచ్చిన రోజున సుప్రభాత సేవ దర్శనం అయితే కల్పిస్తారండి. ఈ సుప్రభాత సేవ అంటే తెల్లవారుజామున 2 గంటలకు మొదలవుతుందండి. అప్పటి నుంచి మనం అరగంట వరకు స్వామివారిని తరివి తీరా మనస్ఫూర్తిగా దర్శించుకోవచ్చండి. మిగిలిన రోజుల్లో విఐపి బ్రేక్ దర్శనాలను అయితే కల్పిస్తున్నారండి. ఈ డోనర్స్కి అయితే వసతి గదులు వచ్చి 2000 రూపాయలు వసతి గదులను అయితే ఉచితంగా కల్పిస్తున్నారండి. ఇంకా ప్రసాదం అయితే 6 పెద్ద లడ్డూలు, 10 చిన్న లడ్డూలు, 10 మహాప్రసాదంగా వీళ్ళకైతే ఇస్తున్నారండి. అలాగే ఒక దుప్పటి, ఒక బ్లౌజ్ పీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. అలాగే 5 గ్రాములు గోల్డ్ డాలర్, 50 గ్రాములు సిల్వర్ కాయిన్ కూడా ఇస్తున్నారండి. ఇప్పుడు 75 లక్షల నుండి 1 కోటి రూపాయల మధ్యలో ఎవరైతే డొనేట్ చేస్తున్నారో వాళ్ళకి తిరుమల దేవస్థానం వారు కల్పించే సౌకర్యాల్ని తెలుసుకుందాం. ఇది కూడా మొత్తం 3 రోజులు అయితే దర్శనాన్ని కల్పిస్తున్నారండి. ఈ 3 రోజులకి 5గురినే దర్శనానికి అయితే కల్పిస్తారండి. వీళ్ళకు కూడా సంవత్సరానికి 3 రోజులు సుప్రభాత సేవతో పాటు విఐపి బ్రేక్ దర్శనాన్ని కూడా కల్పిస్తున్నారండి. అంటే తెల్లవారుజామున 3 గంటలకు సుప్రభాత సేవ అవ్వగానే అదే రోజు సాయంత్రం 4 గంటలకు విఐపి బ్రేక్ దర్శనం కూడా చేసుకోవచ్చండి. అలాగా సంవత్సరానికి 3 రోజులైతే వీళ్ళైతే దర్శనాన్ని అయితే కల్పిస్తున్నారండి. అలా లైఫ్ లాంగ్ దర్శనం అయితే ఉంటుందండి.
వీళ్ళకి వసతి గదులు వచ్చి 2500 రూపాయలు వసతి గది అయితే కల్పిస్తున్నారండి. ప్రసాదం అయితే 8 పెద్ద లడ్డూలు, 15 చిన్న లడ్డూలు, 10 మహాప్రసాదం ఇస్తారండి. వీటితో పాటు ఒక దుప్పటి, ఒక బ్లౌజ్ పీస్ కూడా ఇస్తారండి. అలాగే వీటితో పాటు 5 గ్రాముల గోల్డ్ డాలర్, 50 గ్రాములు సిల్వర్ కాయిన్ కూడా ఇస్తారండి. ఇప్పుడు కోటి రూపాయల కన్నా ఎక్కువ ఇచ్చే భక్తులకు కల్పించే సౌకర్యాలు ఏంటో తెలుసుకుందాం. వీళ్ళకు కూడా 3 రోజులు అయితే సుప్రభాత సేవ ఉంటుందండి. సంవత్సరానికి 3 రోజులు సుప్రభాత సేవతో పాటు VIP break దర్శనాలను అయితే కల్పిస్తున్నారండి. అలాగే అకామిడేషన్ కింద 3000 రూపాయలు ఖరీదు చేసే వసతి గదులను అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. వీళ్ళకి ప్రసాదానికి వస్తే 10 పెద్ద లడ్డూలు, 20 చిన్న లడ్డూలు, 10 మహాప్రసాదం, అలాగే ఒక దుప్పటి, ఒక బ్లౌజ్ పీస్ ఇస్తున్నారండి. అదేవిధంగా ఒక రోజు వేద ఆశీర్వచనాన్ని కూడా కల్పిస్తున్నారండి. అంతేకాకుండా వీటితో పాటు 5 గ్రాముల గోల్డ్ డాలర్, 50 గ్రాములు సిల్వర్ కాయిన్ కూడా ఇస్తారండి. చూశారు కదండి, డొనేషన్ చేసే భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం వారు కల్పించే సౌకర్యాలు. మీ బంధుమిత్రులు ఎవరైనా తిరుమల తిరుపతి దేవస్థానంలో డొనేషన్ చేయాలనుకుంటే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలానే మీకు ఏమైనా సందేహాలుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.